ఏపీలో 3 రాజ్యసభ స్థానాలకు కూటమి నుంచి ముగ్గురు అభ్యర్థులు నామినేషన్లు వేశారు. టీడీపీ నుంచి బీదా మస్తాన్రావు, సానా సతీష్ నామినేషన్ వేయగా బీజేపీ నుంచి బీసీ ఉద్యమ నాయకుడు ఆర్ కృష్ణయ్య నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా అసెంబ్లీ ప్రాంగణం కోలాహలంగా కనిపించింది. ఎంపీ అభ్యర్థులకు మద్దతుగా నామినేషన్ పత్రాలపై సంతకాలు చేయడానికి మంత్రులు, ఎమ్మెల్యేలు తరలివచ్చారు. 3 స్థానాలకు ముగ్గురే నామినేషన్లు వేయడంతో వీరి ఎన్నిక ఏకగ్రీవం కానుంది. నామినేషన్ల పరిశీలన తర్వాత ఏకగ్రీవ ఎన్నికపై అధికారులు ప్రకటన చేస్తారు. అనివార్య కారణాలతో 2.5 ఏళ్ల మరో పార్టీలో ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు సముచిత గౌరవం ఇచ్చారన్నారు టీడీపీ రాజ్యసభ అభ్యర్థి బీదా మస్తాన్రావు. అలా బయటకు వెళ్లనందుకు చింతిస్తున్నట్లు తెలిపారు. టీడీపీ తనకు సొంత ఇల్లుగా పేర్కొన్నారు మస్తాన్రావు.
మధ్యలో ఒక 2.5 సంవత్సరం పాటు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ మారాల్సినటువంటి పరిస్థితి. కానీ నా ఈ తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల చరిత్రలో 39.5 సంవత్సరం తెలుగుదేశం పార్టీలోనే ఉండడం జరిగింది. మళ్ళీ కూడా ఈ పార్టీకి వచ్చి ఈ పార్టీలో ఏ విధంగా నా వంతుగా మా వంతుగా కూడా రాష్ట్రాభివృద్ధికి కానీ పార్టీ అభివృద్ధి కానీ కృషి చేయడానికి అవకాశం వచ్చినందుకు, దాన్ని మమ్మల్ని ప్రోత్సహించినందుకు పెద్దలు మా బీసీ నాయకులు అచ్చెన్నాయుడు అన్న గారికి, తెలుగుదేశం పార్టీలో సొంత ఇల్లు ఇది. ఆ సొంత ఇల్లులో 3 సంవత్సరాలు లేకుండా పోయేందుకు చింతిస్తూ ఉన్నాను. మనసా వాచ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు.
తనపై సీఎం చంద్రబాబు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయబోమన్నారు టీడీపీ రాజ్యసభ అభ్యర్థి సానా సతీష్. పెద్దల సభకు తనకు అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇకపై ఏపీ అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు సతీష్.
కోసం కష్టపడిన విధానాన్ని గుర్తించి ఇంత చిన్న వయసులోనే తక్కువ సమయంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నేను నా వంతుగా ఢిల్లీలో పనిచేసి వీరికి పార్టీ యొక్క అభివృద్ధి ఆదేశాలని ఢిల్లీలో పాటించడానికి నేను ముందు నడిపిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
బీసీల కోసం ఎక్కడికైనా వెళ్లి పోరాటం చేస్తానన్నారు బీజేపీ రాజ్యసభ అభ్యర్థి ఆర్ కృష్ణయ్య. తాను పార్టీల కండువాలు వేసుకోవడం లేదంటూ పార్టీలే తన దగ్గరకు వస్తున్నాయని చెప్పారు. చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తానన్నారు కృష్ణయ్య.
చేయలేకపోయాడు. ఆ తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగించిన. ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రాజ్యసభ ఇచ్చాడు. 2 ఏళ్ళు రాజ్యసభగా పనిచేశాడు. బీసీలకు నేను 50 ఏళ్ళు పోరాడి బీసీలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, ఆర్థికంగా డెవలప్ కావాలని పోరాడి స్కాలర్షిప్ స్కీమ్, ఫీజు రియంబర్స్మెంటు, 6,000 హాస్టళ్ళు, 2 రాష్ట్రాల్లో కలిసి 1,500 గురుకులాలు, లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు, ఉద్యోగాల భర్తీ, లక్షలాది ఉద్యోగాల భర్తీ కోసం పోరాడి ప్రతిరోజు ఉద్యమం, ప్రతిరోజు మీటింగ్లు, కండువలు వేసుకోలేదు. బీసీల కోసం ఎక్కడ ఉపయోగం ఉంటే అక్కడ పోయి పోరాడుతున్నా. అన్ని మతాల మీద పోరాటం కాదు.